Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. ఏపీలోని ఎమ్మెల్యేలు మంత్రులు ఏం చేస్తున్నారు? ఇది ఖచ్చితంగా చర్చించుకోవాల్సిన అంశమే. ఎందుకంటే 2019 నుంచి 24 మధ్యలో అప్పుడు పాలనలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉండేవాళ్ళు. మరి ఇప్పుడు 24లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యేలకి మంత్రులకి ఏమయ్యింది? ఆ డిఫరెన్స్ ఏంటి అసలు? ఎందుకంటే ముఖ్యమంత్రి గారు పదే పదే క్యాబినెట్ సమావేశాలు నిర్వహిస్తున్నారు, కొన్ని సందర్భాల్లో వాళ్ళపైన సీరియస్ అవుతున్నారు. అయినా సరే వాళ్ళ సైడ్ నుంచి ఎటువంటి మార్పు రావట్లేదు అని చెప్పేసి మీడియాలో చర్చ జరుగుతున్న మాట వాస్తవమే. సో ఇందులో ప్రధానంగా మనం చర్చించుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, ఏదైతే ఇప్పుడు మంత్రులుగా ఉన్నవాళ్ళు కావచ్చు, లేదా ఎమ్మెల్యేలుగా గెలుపొందిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఇదే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో అప్పుడు మంత్రులుగా ఉన్నవాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు కావచ్చు, మాజీ మంత్రులుగా ఉన్నవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఎటువంటి అవినీతికి పాల్పడ్డారు, ఏం చేశారు అని చెప్పేసి పక్కాగా సాక్ష్యాధారాలతో సహా మీడియా ముందు పెట్టి బ్రహ్మాండంగా స్పీచ్లు ఇచ్చేవాళ్ళు. మరి ఇప్పుడు ఇంకా బాధ్యతగా అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడాలి కదా, ప్రజలకి ఆ సందేశాన్ని తెలియచేయాలి కదా. మరి ఆ విషయంలో ఏపీ క్యాబినెట్ అందరూ కాదులేండి, కొంతమంది మాత్రమే అక్కడక్కడ మాట్లాడుతూ ఉన్నారు. దాదాపు ఎక్కువ శాతం మంది అయితే మాత్రం అసలు మీడియాకే కనిపించట్ల. ప్రధానంగా ఏంటి అంటే, ఏ ప్రభుత్వమైనా సరే క్యాబినెట్ నిర్ణయించినప్పుడు ఆ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా పరిపాలిస్తుంది, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ప్రజలకి ఏమాత్రం ఉపయోగకరంగా ఉంటుంది అని తెలియజేయవలసిన బాధ్యత ఎవరిదండి? ఆయా శాఖకు సంబంధించిన మంత్రులు. మరి ఇప్పటి మంత్రులు ఆ విధంగా వ్యవహరిస్తున్నారా? అదేమిటి అంటే క్యాబినెట్ కొత్తగా ఫామ్ అయినప్పుడు ఎక్కువ మంది మొదటిసారి గెలిచిన వాళ్ళు కూడా మంత్రులు అయ్యారు. సో అటువంటి మంత్రులకి ఎంత మంచి అవకాశం. మరి వాళ్ళు మీడియా ముఖంగా ఎప్పుడు ఏం మాట్లాడట్లేదే, కనీసం వాళ్ళ శాఖకు సంబంధించిన అంశాలైనా సరే కనీసం మాట్లాడుతున్నారా? మరి మాట్లాడకపోతే ప్రజలకి ఏమి సందేశాన్ని ఇస్తున్నట్లు, ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి తెలియజేయవలసిన బాధ్యత వారిపైన ఉంటుంది కదా. వాటితో పాటుగా ప్రతిపక్ష నాయకులు అంటే ఎమ్మెల్యేలు ఓడిపోయిన వాళ్ళు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వాళ్ళు పదే పదే మీడియా ముందుకు వచ్చేసి ఇదే ప్రభుత్వం పైన అనేక రకాలైన ఆరోపణలు చేస్తుంటే కనీసం తిప్పికొట్టే ప్రయత్నం ఎక్కడైనా చేస్తున్నారా? ఉదాహరణకి మాజీ మంత్రి అంబటి రాంబాబు చీమ చిట్టుక్కుమన్నా సరే ప్రెస్ మీట్లు పెడుతున్నాడు, తప్పేం కాదు. ఆయన విమర్శిస్తారు, వాళ్ళు విమర్శించాలి కూడా. సో ఆ విమర్శలకి ప్రతి విమర్శలు వీళ్ళ సైడ్ నుంచి ఎవరైనా సరే కౌంటర్లు ఇస్తున్నారా? ఏ ఒక్కరైనా మాట్లాడుతున్నారా? మాట్లాడట్లేదే. ఎందువల్ల అంటారు? సో వాళ్ళు చేసిన విమర్శలన్నీ వాస్తవం అని చెప్పేసి ప్రజలు అనుకోరా? సో వాళ్ళు ఏం చేశారా సెకండరీ, తర్వాత మాట్లాడుకుందాం. కానీ వాళ్ళు ఇప్పుడు చేస్తున్న విమర్శలకి వీళ్ళు ఏ రోజైనా సరే ప్రతిస్పందిస్తున్నారా? అట్లాగే మరొక మహిళ మాజీ మంత్రి రోజా, ఆవిడ అంటే ప్రెస్ మీట్ పెట్టేస్తున్నారు, ప్రెస్ మీట్ పెడుతున్నారు ప్రతి విషయంలో, ఏది టీటీడీకి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి కావచ్చు, chandrababu naidu గారి పరిపాలన పైన కావచ్చు. అంతెందుకు సాక్షాత్తు ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు మీరు తప్పుకోండి, జగన్మోహన్ రెడ్డి గారికి చూపిస్తారు అసలు ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి అన్నారు అంటే దానికి ఎవరైనా మాట్లాడగలుగుతున్నారా? ఏదో మొక్కుబడిగా అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు కానీ పర్ఫెక్ట్ కౌంటర్ ఏమైనా వేయగలుగుతున్నారా? ఓ ప్రక్కన రోజా గారు అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి బలంగా ఆరోపణలు చేసింది ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు. మరి ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడైనా మాట్లాడుతున్నారా? అంతదాకా ఎందుకండి, రోజా కాన్స్టిట్యుయెన్సీ ఏంటి? నగరి. ఇదే నగరి కాన్స్టిట్యుయెన్సీలో గెలుపొందిన ఎమ్మెల్యే ఎవరు? గాలి భానుప్రకాష్. ఇదే భానుప్రకాష్ ఏ రోజైనా సరే రోజాకు సంబంధించిన అంశాలు తెరపైకి తీసుకురావడం, మాట్లాడటం చూసారా? మరి ఆడదాం ఆంధ్రాకి సంబంధించి వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు కానీ గాలి భానుప్రకాష్ ఏ రోజు మాట్లాడలేదే. అంతెందుకు, ఏదైతే ఆ మున్సిపల్ చైర్పర్సన్ పదవి కోసం ఒక కౌన్సిలర్ దగ్గర 40 లక్షలు డిమాండ్ చేశారు, వాళ్ళు మోసం చేశారు అని చెప్పేసి అప్పట్లో ఎన్నో ఆరోపణలు. మరి దానికి సంబంధించి ఇదే ఎమ్మెల్యే ఎందుకని మాట్లాడలేకపోతున్నారు? ఇదే రోజా గారు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారు, డైరెక్ట్గా సీఎం గారి గురించి, డిప్యూటీ సీఎం గారి గురించి మాట్లాడతారు. కానీ ఆవిడికి ప్రతిస్పందించి ఆవిడికి సమాధానం చెప్పలేకపోతున్నారే, మరి అది వైఫల్యంగా భావించరా? మరి అట్లాగే కొడాలి నాని ఉన్నాడు, ఆయన మంత్రిగా చేసినప్పుడు కావచ్చు, మాజీ మంత్రి అయిన తర్వాత కూడా కావచ్చు, ఏ విధంగా మాట్లాడారు? మరి అదే నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఏ రోజైనా సరే ఆయన పైన మాట్లాడటం చూసారా? ఏదో ఎన్నికల సమయాల్లో మాట్లాడారు కానీ గెలుపొందిన తర్వాత ఎక్కడ కూడా మాట్లాడట్లేదే. అట్లాగే మరొక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, ఆయన గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే. అక్కడ ఆపోజిట్ ఎవరు? వల్లభనేని వంశీ. అఫ్కోర్స్ ఇప్పుడు లోపల ఉన్నారు, కానీ ఏ రోజైనా ఆయన లోపలికి వెళ్ళకముందైనా సరే మాట్లాడారా? అసలు ఆయన యాక్టివ్గా ఉంటే ఈ విధంగా సత్యవర్ధన్ అనే యువకుణ్ణి వల్లభనేని వంశీ మ్యానిపులేట్ చేయడానికి ఎందుకు ప్రయత్నిస్తాడు? సో ఇది ఒక అంశం. పైగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న నియోజకవర్గాల్లో ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గాలు ఏమైనా ఉన్నాయంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలోని గుడివాడ, గన్నవరం. మరి అక్కడ గెలుపొందిన ఎమ్మెల్యేలు ఇంత ఉదాసీనతతో ఉంటే దీన్ని బట్టి ప్రజలకు ఏమైనా సంకేతం వెళుతుంది? ఇప్పుడు మరో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన ఎక్కడున్నాడండి? ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. మరి ఆయన పైన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాటం చేసినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. సో అప్పట్లో ఇదిగో సాక్ష్యాధారాలు అని చెప్పేసి ప్రవేశపెట్టారు. కానీ ఇప్పుడు ఎక్కడ కూడా పెద్దగా మాట్లాడట్లేదు అంటే దీన్ని బట్టి ఏమనుకోవాలి? కనీసం ఆ జిల్లాకు సంబంధించిన మంత్రులైనా సరే మాట్లాడాలి కదా. ఇదే కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జిల్లాకు సంబంధించి మంత్రిగా ఉన్నప్పుడు మామూలుగా కాదు, టీడీపీ వాళ్ళు ఉతికి ఆరేశారు.
కానీ వీళ్ళ సైడ్ నుంచి ఎక్కడ మాట్లాడలే. సాక్షాత్తు ఆయన ఇన్ని తప్పులు చేశాడు అని చెప్పేసి సాక్ష్యాధారాలు సహా కోర్టులో ఉన్న కాగితాలను కూడా కొట్టేశారు అని చెప్పేసి అప్పట్లో ఆయన పైన ఆరోపణలు ఉన్నాయి. దానిపైన ఎక్కడైనా మాట్లాడారా? మాట్లాడట్లా. మరి ఎక్కడుంది వైఫల్యం? chandrababu naidu గారు పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి లేకపోతే క్యాబినెట్ సమావేశాలు ఇదే మంత్రులపైన గుస్సా అవుతున్నారంటే ఇక ఎంతకంటే ప్రత్యక్ష సాక్ష్యం ఇంకేముంటుంది చెప్పండి. అట్లాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆయన అయితే ఇక లంకారాలతో మాట్లాడారు. అది chandrababu naidu గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని. మరి ఏ జనసేన పార్టీకి సంబంధించిన మంత్రులు కావచ్చు, లేదా ఎమ్మెల్యేలు కావచ్చు, లేదా అక్కడ స్థానికంగా ఉన్న నాయకులు కావచ్చు, ఎప్పుడైనా ద్వారంపూడి పైన మాట్లాడుతున్నారా? మాట్లాడట్లేదే. సో ఇదంతా కూడా చేతగానితనంగా భావించట్లేదా? సో ఆ పార్టీ కేడరే ఏ విధంగా ఫీల్ అవుతుంది అంటే, సరే వాళ్ళకలాగా బూతులు మాట్లాడమని ఏ ఒక్కరు అనట్లేదండి, కరెక్ట్గా విమర్శన ధోరణితోనే మాట్లాడాలి. సో పర్ఫెక్ట్గా ఏంటి అంటే, ఇదిగో మేము మా ప్రభుత్వం తరపున ఇది ఈ యొక్క ప్రణాళికాబద్ధంగా ఈ విధంగా పరిపాలన సాగుతుంది, chandrababu naidu గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఇదిగో మేము ప్రజలకి ఈ విధంగా చేయాలనుకుంటున్నాము, మా ప్రణాళిక ఇది, మా చిత్తశుద్ధి ఇది అని చెప్పేసి చెబుతానే వాళ్ళు ఏదైతే ప్రభుత్వాన్ని మరి ఎండగడుతూ ఉన్నారో దానికి సంబంధించి కౌంటర్లు వేయవలసిన బాధ్యత కూడా వీళ్ళపైన ఉన్నది. కానీ ఎక్కడ ఎవరు పెద్దగా మాట్లాడట్లా. ఇంకేదైనా మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలి, లోకేష్ గారు మాట్లాడాలి, లేదా ముఖ్యమంత్రి chandrababu గారు మాట్లాడాలి. ఇక వీళ్ళేనా ప్రభుత్వం అంటే? వీళ్ళు తీసుకునే నిర్ణయాలకి, వీళ్ళు చేస్తున్న చర్యలకి ప్రజల్లో పాజిటివ్ ఉంది. కానీ ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్న తీరుకి, మంత్రులు చేస్తున్న పనులకి ప్రజల్లో ఏ విధంగా ఉంది అనేది కూడా చూసుకోవాలిగా. ప్రభుత్వం అనగానే కేవలం సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, లేదా IT శాఖ, విద్యాశాఖ మంత్రులు కాదు కదా, మొత్తం అందరూ ఉంటారు కదా క్యాబినెట్కి సంబంధించి కానీ, ఎమ్మెల్యేలకు సంబంధించి కానీ. సో అక్కడక్కడ అవినీతులు అంటారా, సరే సర్వసహజంగానే జరిగిపోతూ ఉంటాయి, సరే సహజంగా జరిగిపోతున్నాయని చెప్పేసి వీటిని కూడా విస్మరించకూడదు, వాటిని అరికట్టవాలి. సో ఇప్పుడు మన గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది ఏంటి, ఇప్పుడు ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంటి, సో ఒకవేళ సంక్షేమ పథకాలు ఆలస్యం అవుతుంటే ఎందుకు ఆలస్యం అవుతున్నాయి, ఇవన్నీ కూడా విడమర్చి ప్రజలకి చెప్పవలసిన బాధ్యత సదరు ఎమ్మెల్యేలపైన మంత్రులపైన ఉన్నది. మరి ఎక్కడున్నారు వీళ్ళంతా? సో అందు గురించి కదా chandrababu గారు పదే పదే వీళ్ళందరిపైన విరుచుకుపడతా ఉంది. సో ఇక ఫైనల్గా ఎంత చెప్పినా వీళ్ళు మారట్లేదు అని చెప్పేసి ఆయన భావిస్తున్నారా? సో అందుకనే త్వరలో క్యాబినెట్ ఏమైనా సరే కొంతవరకు షఫుల్ చేసే పరిస్థితులు ఉన్నాయా? ఇట్లాంటివి కూడా వీలైనంత వరకు జరిగేలాగానే కనపడతా ఉంది. మరి ఈ తరుణంలో వీళ్ళు ఏమైనా సరే మార్పు చెంది ఏమైనా మారి మరి ప్రజలకు అనుగుణంగా ఉంటూ అలాగే ఈ అవినీతిని తగ్గించు, దాంతోపాటుగా ఈ యొక్క విమర్శలను తిప్పికొట్టే ప్రయత్నం చేస్తారా? చాలామంది ఉన్నారండి. వాళ్ళు మామూలుగా అధికారంలోకి రాకముందు మాత్రం అంటే ప్రెస్ మీట్ పెట్టారు, బ్రహ్మాండంగా విమర్శించారు, అంతా బాగానే ఉంది. ఇవాళ గెలిచిన తర్వాత కనీసం చేసుకుంటున్న మంచిని చెప్పుకోలేకపోతున్నారు, చేస్తున్న అభివృద్ధిని ప్రజల ముందు చెప్పలేకపోతున్నారు అని అంటే ఇక ఇంతకంటే దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? అంతెందుకు, అమరావతి రాజధానికి సంబంధించి కానీ, పెట్టుబడులకు సంబంధించిన వ్యవహారాలు కానీ, పోలవరానికి సంబంధించిన పురోగతి కానీ ఏదైనా చెబుతున్నారా?
పెద్దగా ఎక్కడ ఏం చెప్పట్లా. సో ఎప్పుడో ఆ వరదలు వచ్చినప్పుడు బుడమేర పొంగినప్పుడు మాత్రం మాట్లాడారు, అయిపోయింది. మరలా ఏదైనా ప్రకృతి విపత్తు రావాలా, అప్పుడే వీళ్ళు నోరు తెరుస్తారా? సో ప్రజలు వీటన్నిటిపైన కూడా సూక్ష్మంగా గమనిస్తూ ఉన్నారు. సో ఇలాగే మెతక ధోరణిలో వ్యవహరిస్తూ ఉన్నారనుకోండి, పైగా అప్పుడు అవినీతి చేసిన వాళ్ళకి సంబంధించిన వ్యవహారంలో పెద్దగా ఎవరు కూడా కౌంటర్ ఇట్లా. అప్పుడైతే పేరు నాని చీటికి మాటికి ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు. ఇప్పుడు అంతెందుకు చూడండి, ఒక వారం రోజుల నుంచి ఉదాహరణకి అంబటి రాంబాబు ఎన్ని లైవ్లు ఉంటాయో చూడండి, ప్రెస్ మీట్లు పెట్టిన ప్రతి దానిపైన మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు లేదు వీళ్ళే సోషల్ మీడియా పైన మాట్లాడతారు, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపైన మాట్లాడుతున్నారు. దానికి ఎవరు కూడా ప్రతిస్పందించట్లే. అదేమిటంటే వాళ్ళే మాట్లాడుకుంటారులే అని అనుకుంటే పొరపాటే. ఖచ్చితంగా ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది అని చెప్పేసి ప్రజలకు తెలియచేయాలి. తెలియచేయలేదనుకోండి, ఇదిగో ఈ విధంగా వెనకబడిపోతూ ఉంటారు. పైగా ఇది సోషల్ మీడియా వెళ్తున్నటువంటి యుగం. ఇటువంటి తరుణంలో ఇమ్మీడియట్గా ఎవరు ఏం మాట్లాడినా సర్క్యులేట్ అవుతుంది. అసలు ఏం మాట్లాడకపోతే ఏముండదు, సైలెంట్ అయిపోద్ది. సో దానివలన పెను ప్రమాదం అయితే రాజకీయంగా ఆయా పార్టీలు ఎదుర్కోబోతున్నాయని చెప్పేసి అయితే మాత్రం వాస్తవం. మరి ఎప్పటికైనా చూద్దాం వీళ్ళు అలర్ట్ అవుతారా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని ఎమ్మెల్యేలు మంత్రులు ఏం చేస్తున్నారు, ఇంకా చాలామంది ఉన్నాయి కానీ ఇక అన్నీ చెప్పుకుంటూ పోతే వీడియో చాలా లెందీగా ఉంటుందని నేను కొన్ని మాత్రం చెప్పాను. ఇప్పుడు నేను చెప్పిన వాటిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.